అండి నమస్తే, Vindhya_vantaluకు స్వాగతం అండి. ఇడ్లీ ఎప్పుడైనా మిగిలిపోతే కనుక ఇలా ఇడ్లీతో ఉప్మా చేసుకోవడం చూపిస్తానండి మీకు. ఇడ్లీని ఇలా మెత్తగా స్మాష్ చేసుకోవాలండి పౌడర్ లాగా. ముందు చూడండి, ఇడ్లీని ఇలాగా పౌడర్ లాగా చేసుకొని పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ పోసుకుందాం. జీలకర్ర ఆవాలండి, మినపప్పు, పచ్చిమిర్చి, కరివేపాకు, టేస్ట్ తగ్గ సాల్ట్ అండి, చిటికెడు పసుపు. ఇప్పుడు మెత్తగా చేసుకున్న ఇడ్లీ పౌడర్ని వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోవాలండి. అంతేనండి, స్టవ్ ఆపుకుందాం. ఎంతో టేస్టీగా ఉండే ఇడ్లీతో ఉప్మా రెడీ అయ్యిందండి. మీకు ఎప్పుడైనా సరే ఇడ్లీ తిన్నాను పిల్లలు మారం చేస్తే ఇలాగా ఉప్మా చేసి పెట్టండి. అలాగే నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.